హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో ఉన్నటువంటి వాళ్ళలో నెక్స్ట్ చనిపోయేది ఎవరు అంటే సాక్షులు, పాత్రధారులు వరుసగా చనిపోతున్నటువంటి క్రమంలో వస్తున్నటువంటి అనుమానాలు ఇవి. ఎలక ఎవరిని కొరకబోతా ఉంది, పంది ఎవరిని కరవబోతా ఉంది, ఎవరికి హార్ట్అటాక్ రాబోతా ఉంది, ఎవరికి అనారోగ్యం రాబోతా ఉంది, ఎవరు చనిపోబోతున్నారు, ఇలాంటి అనుమానాలు సోషల్ మీడియా సాక్షిగా అనేక మంది వ్యక్తం చేస్తున్నారు. కొంత వెటకారం కూడా జరుగుతూ ఉంది. దీని మీద మరింత మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు Ankamma Rao గారు. సార్ నమస్కారం అండి.
నమస్తే కార్తీక్ గారు.
సార్, సోషల్ మీడియాలో నడుస్తున్న చర్చ ఏంటంటే నెక్స్ట్ ఎలక ఎవరిని కొరకబోతా ఉంది, ఎవరిని పంది కరవబోతా ఉంది. అంటే పంది కరవటం, ఎలక కొరకటం, దానివల్ల చనిపోవటం కొంత కామెడీగా కావచ్చు. కానీ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో చనిపోతున్న సాక్షులంతా ఇలానే చనిపోతూ ఉన్నారు. ఏంటి వరుస నలుగురు చనిపోయారు ఇప్పటి వరకు, ఎలా చూడాలి?
అంటే మొత్తం ఐదుగురు దానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు చనిపోవడం కూడా జరిగింది.
ఆ కార్ డ్రైవర్తో కలిపి ఐదుగురు. అవును అవును
ఐదుగురు. ఎందుకంటే కారు కారు డ్రైవర్ విషయాన్ని తేలిగ్గా తీసుకోవాల్సిన పని లేదు.
అవును
ఎందుకంటే హైదరాబాద్ నుంచి కడప మామూలుగా కారు ప్రయాణంలో అలాంటి వాళ్ళు బయలుదేరినప్పుడు ఎంత వేగంగా వస్తారో మనందరికీ తెలుసు.
అవును
కానీ చాలా నిదానంగా రావడం కూడా జరిగింది. విషయం తెలిసిన తర్వాత తన పినతండ్రి ఏలు పట్టుకొని నడిపించిన వ్యక్తి, అలాగే తన తండ్రి ముఖ్యమంత్రి, అతను రాష్ట్ర మంత్రి, లోక్సభ సభ్యుడు, శాసనమండలి సభ్యుడు, శాసనసభ్యుడు, ఇన్ని కా ఇన్ని పదవులు నిర్వహించిన వ్యక్తి స్వయాన నాటి ప్రతిపక్ష నేతకు పినతండ్రి.
ఓకే, అప్పుడు ప్రతిపక్ష నేత అంటే ఒక ముఖ్యమంత్రికి తమ్ముడు కూడా కదా, మాజీ ముఖ్యమంత్రి.
గమనించాలి కదా ఇవన్నీ కూడా. ఒక ముఖ్యమంత్రికి తమ్ముడు. మరి ఇలాంటి వ్యక్తి అదే ఎన్నికల సమయంలో అతను చనిపోయాడని ఏకుంజాన నాలుగున్నరకే ఆయనకు ఒప్పందిన తర్వాత సాయంత్రం నాలుగు గంటలకు వచ్చాడు. గమనించుకోవాలి కదా ఇదంతా కూడా.
సహజంగా పిన్నాన్ని చనిపోయారంటే వెంటనే వెళ్ళిపోతారు ఆగమేఘాల మీద.
ఇప్పుడు ఆ ఆ మరుసటి రోజే పదిహేడవ తారీఖు నాడు ఎన్నికల దాని గురించి అవినాష్ రెడ్డిని ప్రకటించడానికి ప్రత్యేకమైనటువంటి హెలికాప్టర్లో వచ్చాడు.
అవును
మరి పినతండ్రి ఇప్పుడు మొన్న చూసాం మనం, ఎవరు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన పరామర్శించడానికి ప్రత్యేకమైన హెలికాప్టర్లో రావడం కూడా జరిగింది.
అవును.
మరి పినతండ్రికి కారులో రావడం ఏంటి?
రెండోది పిన్నెల్లి రామకృష్ణ కేవలం జైలు మాత్రమే పోయాడు. కానీ ఇక్కడ వివేకానంద రెడ్డి గారు మర్డర్ చేయబడ్డారు.
అవును, ఇది గమనించుకోవాలి కదా, హత్యగావించబడ్డాడు కదా. మరి దీనికి సంబంధించినంత వరకు అప్పటికి సిబిఐ, అప్పుడు సిబిఐ వాళ్ళు రాలేదు, పోలీసులే దాన్ని పర్యవేక్షణ చేస్తున్నారు.
అవును,
వైద్యులు ఎవరు వచ్చి చెప్పలేదు, శవ పంచనామా పూర్తి కాలేదు.
అప్పుడు వైద్యులు కూడా వాళ్ళే కదా, గంగిరెడ్డి గారు, అభిషేక్ రెడ్డి గారు.
అయినా సరే అతను వచ్చి గొడ్డలనే ఆయుధంతో ఏ విధంగా ఎన్ని పోట్లు గొడ్డలతోటి ఎక్కడెక్కడ నరికారు, ఆ నరికిన సందర్భం ఎలా ఉంది, ఎక్కడ నరికితే ఎక్కడ పోయి పడ్డాడు, పడ్డప్పుడు రక్తం ఎంత గారింది, మళ్ళీ అక్కడి నుంచి పనుకునే చాటుకు ఎలా తీసుకొచ్చారు, ఇవన్నీ
అంటే చంపేటప్పుడు ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారికి వీడియో కాల్ చేసి చూపించారా సార్?
అదే కదా ఇప్పుడు ఆ అమ్మాయి చెప్తుంది. ఆ రోజు సునీత గారు, డాక్టర్ సునీత గారు చెబుతుంది. అగా అలాగే గూగుల్ టేక్అవుట్లో కూడా తెలుస్తున్న దాని ప్రకారం చూసుకుంటా ఉంటే ఆ రోజు జరిగిన సంఘటన మొత్తాన్ని వీక్షించారు. జగన్మోహన్ రెడ్డి వీక్షించాడా, లేకపోతే భారతీ రెడ్డి గారు వీక్షించారా, లేకపోతే అవినాష్ రెడ్డి వీక్షించాడా, ఇవన్నీ కూడా గూగుల్ టేక్అవుట్ ద్వారా చాలా వరకు బయటకు వచ్చినాయి. ఆ అనుమానాలన్నీ బలంగా ఉన్నాయి, అది కూడా వ్యక్తం చేస్తూనే ఉన్నారు. దాన్ని ఇప్పుడు మనం కొట్టవేయలేని పరిస్థితి. ఎందుకంటే జరుగుతున్న పరిణామాలన్నీ చూసుకుంటా ఉంటే అన్ని విధాలా అతను చెప్పాడు అంటే నిస్సందేహంగా ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు చెప్పాడు కదా, నన్ను కొట్టినప్పుడు చూశారు చేసి చూశారు అని చెప్పని చెప్పాడు కదా.
అవును చూసారు, వీడియో కాల్ చేపించి చూసారు అని క్లియర్గా చెప్పాడు. అవును
కాబట్టి అది జరిగిన తర్వాత కదా రఘురామకృష్ణరాజు గారు అంశం జరిగింది.
అవును.
కాబట్టి దానికి ఇంకా బలం చేకూరుతుంది. అలాంటి దానికి ఈరోజు బలం చేకూరుతూ ఉంది. మరి బలం చేకూరుతున్న సందర్భంగా మిగిలిన వాళ్ళందరూ అనుమానితులుగానే ఈరోజు చనిపోవడం కూడా జరిగింది కదా. అంటే
అరే ఇక ఇక్కడ చనిపోయిన వాళ్ళు ఒక భాగం సార్, కానీ నెక్స్ట్ ఎవరు చనిపోబోతున్నారు? సునీత గారా, లేదు అంటే దస్తగిరా, లేదు ఇంకెవరన్నానా? ఈ కీలకమైన అనుమానాలు వస్తూ ఉన్నాయి.
ఇప్పుడు ఆ వరుస క్రమంలో దానికి సంబంధించినంత వరకు సాక్షులుగా ఉండేవాళ్ళలో లేదంటే పోరాడుతున్న వాళ్ళలో ఇద్దరు, ఒకటి డాక్టర్ సునీత గారు, రెండు షర్మిల గారు,
అవును, సునీత గారు, ఆమె ఆయన కూతురు, అవును షర్మిల గారు, కరెక్టే.
అంతే కదా. కాబట్టి తర్వాత దస్తగిరి, ఇప్పుడు దస్తగిరి నేను లొంగిపోయాను, వాస్తవాలు చెబుతానని చెప్పి న్యాయస్థానం ముందు లొంగిపోయాడు కదా.
అవును
అతనికి ఏదన్నా జరిగితే వాళ్ళ మీదకి వచ్చింది. అయినా సరే వాళ్ళు ఇవన్నీ పట్టించుకోకుండా అతను ఏదన్నా చేయగల సమర్థులు, అందుట్లో కూడా అదే చెప్పేది.
అవును. వీటికి బెదిరిపోయే రకాలని నేను అనుకోను.
కాబట్టి అసలు సాక్షులు లేనప్పుడు మాకు ఇబ్బంది ఏముందిలే అని చెప్పని కూడా భావిస్తారు. కాబట్టి అలాంటి దానికి కూడా వెనుకంజ అయితే వేయరు కదా.
దస్తగిరి ఈ మధ్యకాలంలో కూడా చెప్పాడు సార్, నన్ను బెదిరించారు, జైలుకు వచ్చి బెదిరించారు, తర్వాత కూడా బెదిరించారు, బెదిరిస్తూనే ఉన్నారు, నాకు ఎప్పటికైనా ప్రాణహాని వాళ్ళ నుంచి ఉంటుంది అని మీడియా ముందు ఓపెన్గా చెప్పేశాడు అతను.
ఇప్పుడు ఆ రోజు అతనికి వచ్చినటువంటి ఎవరైతే వైద్యుడు ఉన్నాడో అతను ప్రభుత్వ పరంగా కాదు. ప్రభుత్వ పరంగా కాని వైద్యులు మామూలు కర్మాగారం మా మా కారాగారంలోకి రాగ రారు కదా.
అవును అవును
మరి కారాగారంలోకి వచ్చారు అంటే ఎంత ఎంతమంది అతన్ని వెనకమాలుని నడిపించుంటారు, అది గమనించుకోవాలి కదా.
అవును అవును
మరి ఆ న్యాయస్థానం దగ్గరికి వెళ్ళి ఆ రోజు శివశంకర్ రెడ్డిని కూడా అవినాష్ రెడ్డి ఏ విధంగా మాట్లాడాడో ఆ రోజు అందరూ చూస్తూనే ఉన్నారు కదా.
అవును
మరి కర్నూలులో భారతదేశంలో ఇంతవరకు చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా సిబిఐ వాళ్ళు ఒక అనుమానితుడిని అదుపులో తీసుకోవడానికి వెళ్ళి మూడు రోజులుండి రిక్తహస్తాలతోటి వెనక్కి వెళ్ళారు అంటే దాని అర్థం ఏంటి?
అవును,
అంటే సిబిఐని అవినాష్ రెడ్డి నడిపిస్తున్నాడా, అవినాష్ రెడ్డిని సిబిఐ విచారిస్తుందా?
అసలు సిబిఐ చరిత్రలో ఒక చీకటి అధ్యాయం.
చీకటి అధ్యాయం కదా అది.
అవును
కాబట్టి ఇన్ని కళ్ళ ముందు కనపడుతున్న తర్వాత అనుమానం వస్తుంది. ఈరోజు రంగయ్య చనిపోయాడనే ఆలోచన అనుమానాస్పదంగా ఉందని చెప్పని ఆయన భార్య కూడా చెబుతోంది, బంధువులు చెబుతున్నారు కదా.
అవును.
అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒక్కొక్కళ్ళు దీనికి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు సాక్ష్యం చెప్పడానికి మిగలకుండా చేయాలనే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. మరి దీన్ని కాపాడుకోవాల్సింది ఎవరు? పరిశోధనా సంస్థ. ఆ పరిశోధనా సంస్థ ఎవరు? సిబిఐ వాళ్ళు. మరి వాళ్ళు శతకాన్ని ఎందుకు వేశారు దీని మీద? ఇప్పటికే ఆలస్యం అవుతా ఉంది.
ఎన్ని సంవత్సరాలు తెలుస్తారు సార్? ఎంతమంది చనిపోవాలి సార్ వాళ్ళ వల్ల?
ఈ ఈరోజు ఏడో తారీఖు అండి, ఇంకా ఎనిమిది రోజులు అయిపోతే ఆరు సంవత్సరాలు పూర్తి అయిపోతుంది.
అవును, ఆరు సంవత్సరాలు పూర్తి అయిపోయింది చనిపోయి. అవును, సిబిఐకి అప్పచెప్పి కూడా దాదాపుగా నాలుగు సంవత్సరాలు దాటిపోయింది.
నాలుగు సంవత్సరాలు పైమాట అవుతుంది.
అవును, పై మాట అవుతుంది.
మరి ఈ పరిస్థితుల్లో న్యాయం చేసేది ఎవరు?
అవును.
భారతదేశంలో అత్యున్నతటువంటి విచారించే సంస్థ, మరి దాన్ని ఇంత ఆలస్యం చేస్తూ ఉంటే వాళ్ళు దాన్నే వీళ్ళు ప్రభావితం చేస్తూ ఉంటే, దాన్నే తప్పుదోవ పట్టిస్తూ ఉంటే, దానిలో ఉన్నటువంటి అధికారుల మీదే వీళ్ళు అభియోగాలు మోపి వాళ్ళకే ఎదురు తిరుగుతూ ఉంటే అసలు ఎక్కడికి వెళ్తుంది?
అంటే దీంట్లో ఇంకోటి ఉంది సార్, అంత పెద్ద స్థాయి ఉన్న వ్యక్తి హత్య చేస్తే ఎవరు చంపారనేది ఇప్పుడు సిబిఐ ఎన్ని రోజుల్లో తేల్చలేకపోయింది. ఒక సామాన్యుడు చనిపోతే ఇక రక్షణ ఉంటుందా? ఇప్పుడు దస్తగిరిని ఎవరు చంపారు ఎవరు తెలుస్తారు ఇక? తర్వాత ఈ కార్ డ్రైవర్ని చంపింది ఎవరు అంటే ఎవరు తెరుస్తారు ఇక? తర్వాత గంగిరెడ్డిని చంపింది ఎవరంటే ఎవరు తెరుస్తారు? ఇంకా ఒక వివేకానందరెడ్డి గారిని చంపిందే ఇంతవరకు తేల్చలేదు. గంగిరెడ్డిని చంపింది ఎవరు, తర్వాత ఈ రంగయ్యని చంపింది ఎవరు, మొన్న అభిషేక్ రెడ్డిని చంపింది ఎవరు, ఇవన్నీ ఎట తెలియాలి ఇక?
అదేనండి, ఇప్పుడు ఇక్కడ గుర్రం గుడ్డిదైతే మామూలుగా ఏదో సామెత ఉంది కదా, అట్లానే ఉంది వీళ్ళ పరిస్థితి. మామూలుగా అక్కడ జరిగిన విషయాలని రెండే రెండు విషయాలండి, ఎంత దూరం కూడా బావద్దు. అవినాష్ రెడ్డి, విజయసాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వీళ్ళ ముగ్గురిని ఇంతవరకు ఎందుకు విచారించలేదు? అవినాష్ రెడ్డి అంటే మొన్న ఏదో హడావుడి చేశాడు, మరి అతను అదుపులో తీసుకున్నారు, ఎప్పుడు అదుపులో తీసుకున్నారో తెలియదు, ఎప్పుడు విడుదల చేశారో తెలియదు, న్యాయస్థానానికి చెప్పలేదు, ప్రపంచానికి తెలియదు.
అవును,
ఏ ఎక్కడ ఏ కారాగారంలో పెట్టారో, ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్లో పెట్టారో కూడా ఎవరికి తెలియదు,
మీడియాలోనే మనకు కూడా పెద్ద తెలీదు.
ఎవరికి తెలియదు.
అవును.
మరి అంతగా గుట్టుగా సిబిఐ వాళ్ళు చేస్తున్నారు అంటే ఇది కొంచెం ఆశ్చర్యకరంగా కూడా ఉంది. మిగిలిన వాళ్ళు చేయటం అంటే అది వేరే విషయం. సిబిఐలో కూడా ఇలాంటివి జరుగుతాయా ఇప్పుడు జరుగుతుందే ఇది అనే అనుమానం రావడానికి కారణం ఇలాంటి ఉదంతాలే. మరి ఇన్ని జరిగేటప్పుడు కూడా ఈ రోజు కూడా ఆ సిబిఐ వాళ్ళు ఎవరైతే సాక్షులు ఉన్నారో, ఎవరైతే అనుమానితులు ఉన్నారో వాళ్ళందరినీ వెయ్యి కళ్ళతో కనిపెట్టాల్సిన బాధ్యత వాళ్ళదే ఉంది కదా.
అవును
మరి వాళ్ళు గాలి వదిలేశారు, ఎవరు పట్టించుకోవాలి దీన్ని?
సార్. చనిపోయిన వాళ్ళు భారతీ తండ్రి గంగిరెడ్డి కూడా ఉన్నారుగా, భారతి పట్టించుకోదా?
అవును,
తండ్రి కదా,
అది ఇప్పుడు అక్కడ బంధుత్వాలు, స్నేహితులు
ఎంత కాదని తండ్రి కదా సార్ భారతి గారికి.
కరెక్టే, రక్త సంబంధికులు కళ్ళ ముందు కనపడతానే ఉంది కదా. జగన్మోహన్ రెడ్డి గారికి తల్లి గారి మీద ఈరోజు ఫిర్యాదు చేశాడు కదా, చెల్లెల మీద ఫిర్యాదు చేశాడు కదా.
అదే జగన్మోహన్ రెడ్డి గారు అంటే వదిలేయండి,
జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేసేది ఏముంది? భారతి గారిని
అంటే ఆయన మైండ్ సెట్ కొత్తగా మనం చర్చించేది లేదని నా ఉద్దేశం. కొత్తగా చర్చించేది ఏమి లేదని నా ఉద్దేశం అంతే.
అవును, భారతి గారి గురించి కూడా ఇప్పుడు కొత్తగా మనం మాట్లాడేది ఏం లేదుగా, గతంలోనే మాట్లాడారు కదా. అనుమానితురాలు జాబితాలో ఆమె కూడా ఉంది కదా, అదే కదా అందరి అభిప్రాయం కూడా. మరి కన్నప్పుడు కన్న తండ్రి ఏంటి, లేకపోతే ఇంకోళ్ళు ఏంటి, అవన్నీ వాళ్ళకి పట్టవు కదా. ఇప్పుడు ఆయనకి మంచి పేరు ఉంది వాళ్ళ తండ్రి గారికి,
అవును, మంచి పేరు ఉంది. అవును
ఆయన గురించి చాలామంది కూడా చాలా మంచిగా చెబుతారు.
అవును.
మరి అలాంటి వ్యక్తి ఆ గుండెపోటుతో చనిపోయారు అంటే అక్కడ కూడా అనుమానించాల్సిన పరిస్థితి వస్తూ ఉంది.
ఆయన గుండెపోటుతో చనిపోతాడు, అభిషేక్ రెడ్డి న్యూరో ప్రాబ్లంతో చనిపోతాడు, ఇంకోరేమో అనారోగ్యంతో చనిపోతారు, ఇంకొకరేమో ఎరక్కరిసి చనిపోతారు.
అంటే భారత రాజ్యాంగంలో న్యాయ వ్యవస్థలో పొందుపరిచినటువంటి కొన్ని నియమ నిబంధనల్ని అవకాశాలుగా తీసుకొని అక్రమ మార్గంగా వినియోగించుకుంటూ ఈ విధంగా వాళ్ళకి వెలుసుబాటు దొరుకుతూ ఉంది. ఇక్కడ కూడా మనం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అని చెప్పుకుంటూ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నటువంటి ఇలాంటి వాళ్ళని ఇంకా ప్రజాప్రతినిధులుగా ఎన్నుకునే దౌర్భాగ్య స్థితి భారతదేశంలో ఉన్నప్పుడు ఇంతకంటే గొప్పగా జరుగుతుంది అని చెప్పి మనం ఎలా భావించాలి కార్తీక్ గారు?
Yes, thank you sir.